హిరణ్యాక్షుడు భూమిని సముద్రంలో ముంచబోవడం నిజమేనా? నిజమే అయితే ఇది ఎలా సాధ్యం? ఈ టెంపుల్ గురించి ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కైలాస దేవాలయం. కైలాస దేవాలయం భారతదేశంలోని మహారాష్ట్రలోని ఎల్లోరాల్లో అయితే ఉన్న గుహ దేవాలయాల్లో ఒకటి. కైలాస దేవాలయం ఒకే రాతితో చిక్కబడిన అతిపెద్ద పురాతన హిందూ దేవాలయాల్లో ఒకటి. దీనిని కైలాసం అని కూడా అంటారు. ఒకే రాతితో ప్రత్యేకంగా చెక్కబడిన కైలాస దేవాలయం ప్రపంచంలో అత్యంత ఆకర్షణీయమైన గుహ దేవాలయాల్లో ఒకటిగా నిలిచింది. ఈ ఆలయం 276 అడుగుల పొడవు, 154 అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. ఇది కొండపై నుండి మొదలుకొని నిలువుగా నీడను అయితే కలిగి ఉంటుంది. ఈ ఏకశిల ఆలయాన్ని నిర్మించడానికి దాదాపు 4 లక్షల టన్నుల శిలలను 100 సంవత్సరాలుగా త్రవ్వించారని అంచనా అయితే వేశారు. ఆలయ గోడలపై లభించిన ఉలిజాడల ఆధారంగా 3 రకాల ఉలిలను ఉపయోగించారని పురావస్తు శాస్త్రవేత్తలైతే భావించారు. ఆలయ నిర్మాణం 46.90 మీటర్ల వెడల్పుతో పిరమిడ్ రూపంలో 3 అంతస్తులు కలిగి ఉంది. ఎల్లోరా గుహలుగా పిలువబడే 34 గుహ దేవాలయాల్లో కైలాస దేవాలయం ఒకటి. ఇది 16వ గుహ. దీనిని 8వ శతాబ్దికి చెందిన రాష్ట్రకూట రాజు కృష్ణరాజ నిర్మించాడు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కాంటిలీవర్డ్ రాక్ సీలింగ్ను కలిగి ఉంది. దీని చరిత్ర అయితే తెలుసుకుందాం. మరాఠీ ఇతిహాసం ప్రకారం స్థానిక రాజు తీవ్ర అనారోగ్యానికి గురవ్వడంతో అతడి భార్య శివుడిని ప్రార్థించింది. రాజు పూర్తిగా ఆరోగ్యవంతంగా కోలుకుంటే ఆలయం కట్టిస్తానని, ఆలయం గోపురం చూసే వరకు తాను ఉపవాసం ఉంటానని మొక్కుకుంది. వెంటనే రాజు కోలుకున్నాడు. రాణి మొక్కు తీర్చేందుకు అప్పటి శిల్పులు కొండను తొలిచి ఆలయం నిర్మాణమైతే చేపట్టేందుకు ప్రయత్నించారు. ఈ విషయం తెలుసుకున్న కోకస అనే శిల్పి అలా నిర్మాణం చేపడితే ఆమె ఆలయ గోపురాన్ని చూసేందుకు కొన్ని వందల ఏళ్ళు పడుతుందనైతే చెప్పాడు. దీంతో ఆలయాన్ని ముందు నుంచి కాకుండా కొండపై భాగం నుంచి చెక్కుకొని అయితే వచ్చారు. ముందుగా ఆలయ గోపురాన్ని అయితే చెక్కి రాణికి ఉపవాస దీక్ష విరమించేలా చేశారు. ఈ ఆలయం యొక్క ఆర్కిటెక్చర్ గురించి అయితే చూద్దాం. ఈ ఆలయ ప్రవేశ ద్వారం వద్ద 2 అంతస్తుల గోపురం అయితే ఉంది. ప్రవేశ ద్వారం వైపున శైవులు, వైష్ణవులు పూజించే దేవతల శిల్పాలైతే ఉన్నాయి. ప్రవేశ ద్వారం నుండి 2 అంతర్గత ప్రాంగణాలైతే కనిపిస్తాయి. ప్రతి ఒక్కటి నిలువు ఆర్కేడ్తో సరిహద్దులైతే ఉన్నాయి. ఉత్తరం, దక్షిణం ప్రాంగణంలోకి రాళ్ల మీద పెద్ద ఏనుగు అయితే చెక్కబడింది. రాష్ట్రకూట రాజులు తమ ఏనుగు దళంతో అనేక యుద్ధాల్లో గెలిచి ఏనుగులను తమ ఇష్టమైన జంతువులుగా ఒకటిగా మార్చుకున్నారు కాబట్టి ఆ విధంగా చెక్కబడ్డాయి. ఆలయంలో ఏనుగు శిల్పాలు ఉండడం రాష్ట్రకూట రాజుల బలాన్ని, శ్రేయస్సును సూచిస్తుంది. కైలాస ప్రధాన ఆలయం లోపల గోడపై కమలంపై కూర్చున్న గజలక్ష్మి ప్రతిమ అయితే ఉంటుంది. ఆ ప్రతిమ వెనుక 4 ఏనుగులైతే ఉన్నాయి. 2 పెద్ద ఏనుగులలో ప్రతి ఒక్కటి పై వరుసలలో ఒక కుండ నుండి గజలక్ష్మి మీద నీరు పోస్తున్నట్లు చిత్రీకరించబడింది. 2 చిన్న ఏనుగులు దిగువ వరుసలో తామర చెరువు నుండి కుండలను నింపుతున్నట్లయితే చిత్రీకరించబడ్డాయి. శిఖరం దాని క్రింద అంతస్తు నుండి 96 అడుగుల ఎత్తులో అయితే ఉంది. గర్భగుడి చుట్టూ ఒక చిన్న అంతరాల గది ఉంది. ఇది ఒక పెద్ద సభా మండపంతో కలిసి ఉంటుంది. దీనికి ప్రక్కల అర్ధ మండపం, ముందు భాగంలో అగ్రమండపం అయితే ఉన్నాయి. నది మండపం, గోపురం, పూజా మందిరం అగ్రమండపానికి మధ్య అయితే ఉంది. 3 భాగాలను ఒకే రాయి దూలంతో కలిపారు. ప్రధాన ఆలయం పునాది పైన ఆలయ నిర్మాణం మొత్తం బరువును మోస్తున్నట్లుగా కనిపించే ఏనుగుల శిల్పాలు వరుసలైతే ఉన్నాయి. కొండ ప్రక్కన ఉన్న ప్రదక్షిణ మార్గ ఆలయం ప్రాంగణంలో 5 వేరువేరు దేవాలయాలైతే ఉన్నాయి. వీటిలో 3 నదీ దేవతలకు అంకితం చేయబడ్డాయి: గంగా, యమున, సరస్వతి. ఆలయ నిర్మాణంలో 2 వేరువేరు 45 అడుగుల ఎత్తైన కీర్తి స్తంభాలు కూడా ఉన్నాయి. ఒకప్పుడు ఈ స్తంభం పైన త్రిశూలం అయితే ఉండేది, కానీ ఇప్పుడు లేదు. ప్రధాన ఆలయానికి ఇరువైపులా ధ్వజస్తంభం వెనుక వెలువడి కొండపై మహాభారతం, రామాయణం నుండి కొన్ని ఆసక్తికరమైన సన్నివేశాలు చిత్రీకరించబడ్డాయి. రామాయణం నుండి 7 వరుసలలో అనేక సన్నివేశాలు చిత్రీకరించబడ్డాయి. అవి రాముడు అయోధ్య నుండి బయలుదేరిన దృశ్యాలు, భరతుడు తిరిగి రావడానికి ప్రయత్నించడం, శూర్పణఖ అటవీ దృశ్యాలు, రావణుడు సీతను అపహరించడం, రాముడు హనుమంతుణ్ణి కలవడం, హనుమంతుడు సముద్రం దాటి లంకకు చేరుకోవడం, అశోకవనం, రావణుని ఆస్థానం, చివరి వరుసలలో వానర సైన్యం లంకకు చేరుకోవడం, రాళ్ళు వంతెనను నిర్మించినట్లయితే చెక్కారు. అంతేకాకుండా మహాభారతం నుండి 7 వరుసలైతే ఉన్నాయి. అవి కృష్ణుడి ప్రారంభ సాహసాలు దిగువ రెండవ వరుసలలో చూపించబడ్డాయి. మహాభారత యుద్ధం, అర్జునుడి తపస్సు, మహాభారతంలో వివరించిన విధంగా కిరాత అర్జునుల పోరాటం నుండి దృశ్యాలు మొదటి 5 వరుసలలో చిత్రీకరించబడ్డాయి. ప్రధాన ఆలయానికి దక్షిణ వైపున ఉన్న రావణమూర్తి త్రిమితీయ శిల్పం వలన ఈ ఆలయానికి కైలాస అని పేరు వచ్చింది. రావణుడు కైలాస పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నించడం, ఇక్కడే శివుడు విశ్రాంతిలో కూర్చున్నట్లు, శివుని బొటనవేలు ఒత్తిడితో రావణుని అహం తొక్కినట్లు చిత్రీకరించడం గోపురం లేదా ప్రవేశద్వారం ప్రవేశానికి ప్రధాన బిందువుగా అయితే పనిచేస్తుంది. ఒక మండపం నుండి మరో మండపానికి వెళ్ళేటప్పుడు హాలు పరిమాణం, స్థలం చిన్నదిగా ఉంటుంది. కాంతి మసకబారుతుంది. ముఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ చాలాసార్లు ఆలయాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించాడు. 1000 మందికి పైగా కూలీలను పంపాడు. వారు 3 సంవత్సరాలకు పైగా రాత్రింబవళ్ళు పనిచేశారు. కానీ ఔరంగజేబ్ ఆలయాన్ని ధ్వంసం చేయలేకపోయాడు. భారతదేశంలోని గొప్ప స్మారక కట్టడంలో ఒకటైన ఈ అద్భుతమైన ఆలయాన్ని ఘనమైన రాతితో చెక్కారు. దీన్ని కృష్ణ అనే రాజు AD 760లో శివుని హిమాలయ నివాసమైన కైలాస పర్వతాన్ని సూచించడానికైతే నిర్మించాడు. ఆలయం ఆకారంలోకి రావడానికి మరియు దాని అద్భుతమైన శిల్ప అలంకరణను జోడించడానికి ముందు నిటారుగా ఉన్న ఒక కొండ ముఖంలోకి 3 భారీ కందకాలు తవ్వబడ్డాయి. ఈ ప్రక్రియలో సుత్తి మరియు ఉలి ద్వారా 2 లక్షల టన్నుల రాతినైతే తొలగించాల్సి వచ్చింది. ఈ కైలాస ఆలయం నిర్మించడానికి ఎంత సమయం పట్టిందంటే ఆ రాతి ఆలయం యు ఆకారంలోకి దాదాపు 50 మీటర్ల వెనుక భాగంలో కత్తిరించి దానిని ఈ ఆకారంకి తేవడానికి 2 లక్షల టన్నుల రాతినైతే తొలగించారు. ఈ ఆలయ నిర్మాణం పూర్తి కావడానికి 100 సంవత్సరాలకు పైగా పట్టేదని పురావస్తు శాస్త్రవేత్తలైతే లెక్కించారు. అయితే వాస్తవానికి దీనిని పూర్తి చేయడానికి కేవలం 18 సంవత్సరాలు మాత్రం పట్టింది. ఈ కైలాస ఆలయాన్ని ఎలా సందర్శించాలి? బెంగుళూరు నుండి కైలాస ఆలయాన్ని చేరుకోవడానికి ఉత్తమ మార్గం విమానంలో ప్రయాణించడానికి దీనికి 4 గంటలన్నర సమయం అయితే పడుతుంది. 6,000 నుండి 12,000 అయితే ఖర్చు అవుతాయి. మీరు బస్సులో కూడా ప్రయాణించవచ్చు. దీని ఖర్చు 1,700 నుండి 9,500 ఖర్చు అయితే అవుతుంది. దాదాపు 18 గంటల సమయం అయితే పడుతుంది. బెంగళూరు నుండి కైలాస పర్వతం మార్గం చేరుకోవడానికి 926 కిలోమీటర్లు దూరం అయితే ఉంటుంది. ఈ కైలాస దేవాలయం ఎవరికి అంకితం చేయబడింది అంటే కైలాస పర్వతం ప్రతిబింబించే కైలాస ఆలయం అద్భుతమైన ఏకశిల నిర్మాణం, అంటే దీనిని ఒకే రాతి ముక్క నుండి చెక్కడం అయితే జరిగింది. ఈ 18వ శతాబ్దపు ఆలయం రాష్ట్రకూట రాజవంశం సమయంలో నిర్మించబడింది మరియు శివుడికి అంకితమైతే చేయబడింది.
ఈ కైలాస ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిల నిర్మాణం. కైలాస ఆలయం ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. ఒక కొండ ముఖంపై చెక్కబడిన మొగాలిత్, దాని పరిమాణం, వాస్తుశిల్పం మరియు ఏకశిల శిల్పకళ చికిత్స కారణంగా ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన గుహ దేవాలయాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. దీనిని భారతీయ వాస్తుశిల్పం యొక్క రాతికట్ దశ యొక్క పరాకాష్ఠ అని పిలుస్తారు. Thank you for watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.